ఇది కొత్త ప్రభుత్వం వచ్చి 16 నెలలు అయింది. ఈ 16 నెలల్లో విచిత్రం ఏంటంటే పోలీసు వారు 2 నెలల నుంచి పేకాట క్లబ్లన్నీ కూడా ఆపేశారు. ఇది భీమవరంలో ప్రజలు అనుకునే మాట. ప్రతి ఒక్కరిని ఎవరినొక్కరిని అడిగినా మీడియా కాడి నుంచి అందరికీ తెలుసున్న బహిరంగ రహస్యం ఏంటంటే గత 14 నెలలుగా భీమవరంలో క్లబ్బుల్లో పేకాట జరుగుతుందన్నది. ఈ 14 నెలల మట్టి జరుగుతున్న పేకాట వ్యవహారంలో ఒక ప్రజాప్రతినిధి లేదా అధికార కూటమికి సంబంధించిన ఒక వ్యక్తి ప్రతి క్లబ్ నుంచి 10 లక్షల రూపాయలు తీసుకుంటున్నాడని, ఒక క్లబ్లో అయితే కనుక తను సొంతంగా 5 లక్షల బ్యాంక్, 5 లక్షల బ్యాంక్ అంటే నాకు అది సరిగ్గా తెలియదు కానీ అంటున్నారు బయట చెప్పుకునేది ఏంటంటే 5 లక్షల బ్యాంక్ ఒకటి ప్రత్యేకంగా నిర్వహించుకుంటున్నారని. అంతేకాకుండా ఇంకా అనేక విషయాలు చర్చించుకుంటున్నారు ప్రజలు. బ్రాందీ షాపులకు సంబంధించి ఒక్కో షాప్కి నెలకి 4.5 లక్షల రూపాయలు తీసుకుంటున్నారని, ఇలాగే ఇంకా అనేక అనేక ప్రధానమైన ఆరోపణలు ఎన్నో చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ప్రజల్ని అడిగితే ఆటోమేటిక్గా ఎవరికాళ్ళు చర్చించుకుంటున్న విషయం ఇదంతా కూడా. నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. భీమవరం నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు, మీడియాకి తెలుసు, అఫీషియల్స్కి తెలుసు, అందరికీ తెలుసున్న విషయం ఇది. అంతేకాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి ఎమ్మెల్యేలకు అందరికీ కూడా తెలుసున్న విషయం ఇది. ఇది ఎవరు చేస్తున్నారు, ఇది దీని వెనక పాత్ర ఏమిటి అనేది నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా మొన్నైనా స్పందించి దీని మీద విచారణ జరపమని అనడం అనేది చాలా హర్షించదగ్గ పరిణామం. ముఖ్యంగా ఏంటంటే ఈ జరుగుతున్న వ్యవహారంలో కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అలర్ట్ అయ్యి అనేకసార్లు అనేక మంది కూటమి ఎమ్మెల్యేలని అందరినీ హెచ్చరించడం కూడా మనం చూసాం పత్రికల్లోనూ, మీడియాలోనూ, వాటిలోనూ. దాంట్లో భాగంగా ఆయన కఠినమైన చర్యలు తీసుకుంటాం వల్ల ఈ 2 నెలల మట్టి ఈ ప్యాకెట్ క్లబ్లు అన్నాయి మూతపడ్డాయి. దీన్ని మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని అప్రిషియేట్ చేయాలి, అభినందించాలి ఆయన్ని.
పవన్ కళ్యాణ్ గారు అయితే యాక్చువల్గా ఆయనకు అనారోగ్యం కావచ్చు, లేకపోతే సినిమా షెడ్యూల్ బిజీ అయ్యి ఉండొచ్చు, కొంత దృష్టి పెట్టకపోవడం కారణం అయ్యి ఉండొచ్చు, దాన్ని మనం తప్పు పట్టలేం. కానీ ఎట్టకేలకి ఆయన దృష్టికి వెళ్ళిన తర్వాత స్పందించారు, చాలా సంతోషం నిజంగా. కానీ ఒకటి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఇది ఎలా వెళ్ళింది అంటే దాన్ని మనం ఇక్కడ లోతుగా ఆలోచించాలి. ఎవరు తీసుకెళ్లారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి అంటే 14 నెలల మట్టి ఎవరైతే క్లబ్బుల నుంచి డబ్బులు వసూలు చేసుకుంటున్న వాళ్ళు ఈ 2 నెలల బట్టి క్లబ్బులు ఆగిపోవడం వల్ల వాళ్ళకి ఆర్థిక వనరులకి గండి పడుతుందని చెప్పి ఒక పోలీసు అధికారిని టార్గెట్ చేసి ఆయన మీద పవన్ కళ్యాణ్ గారికి ఫిర్యాదు చేయడం అనేది ఇది చాలా దారుణం. ఇది ఏదైతే పోలీస్ అధికారి మనకి ఎక్కడైతే ఆపేసాడో ఆయన 2 నెలల మట్టి, అప్పుడే ఈ పోలీస్ అధికారి గారు వీళ్ళకి వ్యతిరేకమయ్యాడు. నిజంగా ఇక్కడ ఎలా ఉందంటే మనకి చెప్తాం కదా చాలామంది, దొంగే దొంగ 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 అని అరిచినట్టుగా ఎవరైతే ఈ 14 నెలల మట్టి కోట్లాది రూపాయలు వసూలు చేశారో వాళ్ళ నేపథ్యం కూడా తెలుసు అందరికీ, మన అందరికీ. ఉదాహరణకు థియేటర్ ఉంటే, షాపింగ్ కాంప్లెక్స్ ఉంటే దాని వెనకాల దాని ఎదర R&B road మీద సైకిల్ స్టాండ్ వసూలు చేసి 10 సంవత్సరాల పాటు ప్రజల దగ్గర డబ్బులు దోపిడీ చేసిన వ్యక్తులు. అలాగే భీమవరం మండలానికి సంబంధించి ఒక వాటర్ స్కీమ్
అన్నమాట. భీమవరంలో నిషేధించడం వల్ల, ఆపేయడం వల్ల DSP మీద ఈ ఆరోపణలు వస్తున్నాయి. అది కూడా గెస్ట్ హౌస్లోని చెరువుగట్టులోని DSP గారు ప్రత్యేకించి ఆయన షరతుతో ఆడిస్తున్నారు, ఆయన బాగా గట్టిగా వసూలు చేసుకుంటున్నారనే ఆరోపణలే చెప్పారు సార్ ఆయన జనసేనకి.
చాలా అది జరుపుతున్నదే ప్రజాప్రతినిధులే జరుపుతున్నారు. అవి అది నేను చెప్పడం కాదు, మీకు తెలీదా? మీడియాకి తెలీదా చెప్పండి? మీడియాకి తెలీదా? అయితే ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీకి తెలీదా? వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ కన్వీనర్కి తెలీదా? ఎవరు స్పందించకుండా ఒక దుర్మార్గంగా, అబ్బాయి సాక్షి మీడియా ఉంది, సాక్షి మీడియా ఏం చేస్తుంది మరి?
మేము రాసిన తర్వాత ఆగినాయి సార్.
మీరు రాసిన తర్వాత ఆయనే 14 నెలల తర్వాత రాశారు మీరు,
సాక్షి మీడియాలో వచ్చిన తర్వాత క్లబ్లు ఆగినాయి.
అంటే సార్
14 నెలల తర్వాత రాశారు. అంటే నేను అంటున్నాను, అంటే ప్రజాస్వామ్యంలో బాధ్యతాయుతంగా ఉండాలన్న దాని గురించి మాట్లాడుతున్నాను తప్ప ఒకళ్ళు విమర్శించాలని కాదు.
ఇక్కడ ఏంటంటే సార్ DSP గారు సార్ ఇక్కడ ఏంటంటే సార్ DSP గారు ఒక వర్గాన్ని పేకాటాడుకుని ఇస్తున్నారు, ఇంకో వర్గాన్ని ఆపించేస్తున్నారు. ఒక ఆయన చెప్తేనే ఎక్కడైనా చేసుకోవచ్చు, ఒక ఆయన చెప్పకపోతే ఎక్కడ చేసుకోకూడదు అన్న దానిపై ఈ జన సైనికులు ఆందోళన చెంది పవన్ కళ్యాణ్ చెప్పారు.
ఏదైనా DSP గారు ప్యాకెట్లు ఆడించాలి మీ ఉద్దేశం అదా? ఎలా ఆడింటారని ఆయన్ని అలాగా DSP గారిని కళ్ళు మూసుకోమని 14 నెలల పాటు కూర్చోబెట్టారు కదా. 14 నెలల మట్టే ఆయన మీద ఎటువంటి ఆరోపణలు చేయలేదు కదా. 14 నెలల మట్టే ఆయన ఏంటంటే తీయగా బెల్లం తిన్నట్టుగా ఉన్న స్వీట్ తిన్నట్టుగా ఉన్నాడు కదా ఆయన. ఇప్పుడు చేదైపోయాడు ఆయన. 2 నెలల మట్టి ఆపిన తర్వాత ఆయన చేదైపోయాడా?
మరి 14 నెలలు ఆడించినట్టు 2 నెలలు ఎందుకు ఆపించినట్టు?
పైనుంచి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళిన తర్వాత బ్యాట్, ఎందుకంటే చాలామంది ఎమ్మెల్యేల విషయంలోనూ వాటి విషయంలోనూ ఆయన హెచ్చరికలు చేయడం కూడా చూసాం.
మన పక్క నియోజకవర్గాల్లో జరుగుతుంది కదా. అంటే ఒక భీమవరంలోనే నడిపించకుండా ఆపించమన్నాడు అంటారు చంద్రబాబు నాయుడు.
అన్ని చోట్ల ఆపమన్నాడు ఆయన.
మరి పక్కన జరుగుతున్నాయి కదండి ఇప్పుడు.
అయితే మీరు రాయండి, అది మీరు
ఇప్పుడు జరిగే గొడవ అదే సార్.
మేము ఎలాగ రాస్తున్నాం.
తీసుకురండి బయటికి.
ఇప్పుడు సార్ గొడవ అంతా అదే సార్ మెయిన్.
నాకు నేను చెప్తున్నాను కదా, నా భీమవరం వరకు నాకు తెలుసు.
సార్, మీరు ఒక మాజీ ఎమ్మెల్యేగా, భీమవరం పౌరుడిగా ఇక్కడ జరిగేదంతా కూడా మీరు ఇప్పుడు మీడియాలో చెప్తున్నారు. ఓకే, ఇదేమన్నా పవన్ కళ్యాణ్ దృష్టికి మీరు అక్కడ ఆయన కలిసామని చెప్పే అవకాశం ఉందని ఫోన్లో ఏమన్నా చెప్తారా?
ఆయన నేను మాజీ ప్రజాప్రతినిధిగా మామూలుగా నన్ను
మొదటగా భీమవరం పౌరుడిగా.
పిలిస్తే భీమవరం పౌరుడిగా నన్ను పిలిచి అడిగితే కనుక నేను అన్నీ చెప్తాను. నేను ఆయన అపాయింట్మెంట్కి ట్రై చేద్దును, కానీ ఇవ్వరేమో అని చెప్పేసి ఆగిపోయింది తప్ప ఆయన అపాయింట్మెంట్ ఇస్తే కంపల్సరీగా ఆయన కలుస్తాను, వాస్తవాలన్నీ కూడా తెలియజేస్తాను. అసలు మీకు ఒకటి సార్, ఏదైనా ఒక ప్రజాప్రతినిధి గురించి మనం తెలుసుకునే వాళ్ళనుకున్నప్పుడు అతని నేపథ్యం బాగా చైల్డ్హుడ్ కాడి నుంచి వెళ్తే కనుక వాళ్ళు ఎక్కడ పుట్టారు, ఎక్కడ వాళ్ళు, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు, ఎక్కడున్నారు, వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ రావడానికి కారణం ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి పవన్ కళ్యాణ్ గారు. అసలు నేపథ్యం ఏంటి, క్యారెక్టర్ ఏంటి కూలంకుషంగా. ఎందుకంటే పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందించిన వెంటనే ఫస్ట్ ఏమని వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారు ప్యాకెట్ ఆపినందుకు కోపంతో ఇలా చేశారేమో అన్నట్టు వచ్చింది. ఆయన మీద మరకపడబోయింది అది, ఈ బురద ఆయనకు అంటుకోబోయింది. నిజంగా ఆ టైంలో నిజంగా రఘురామకృష్ణరాజు గారు డిఫెన్స్ చేయడం వల్ల పవన్ కళ్యాణ్ గారికి ఆ మరక అంటకుండా, ఎందుకంటే తర్వాత కూడా చాలా వివరణ వచ్చింది. ఎందుకంటే ఆయన ఎంక్వైరీ చేయమన్నారో, విచారణ చేయమన్నారో, నిజానిజాలు తెలుసుకోమన్నారో అన్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు మిస్టర్ క్లీన్ కింద ఉన్నారు. లేదంటే కనుక పవన్ కళ్యాణ్ గారికి ఈ బురద పవన్ కళ్యాణ్ గారికి